అయినా ఉద్యోగం ఇవ్వాలంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి, రిటన్ టెస్ట్ పెట్టాలి, అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, అప్పుడు సెలెక్ట్ అయిన వాళ్ళకు అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వాలి. కానీ రేవంత్ రెడ్డి ప్రపంచంలో ఏ మెజిషియన్ కూడా చేయని ఒక అద్భుతం చేసిండు. ఏంటిదో ఎరికేనా? ఒక్క నోటిఫికేషన్ అని ఇచ్చిండా? ఇచ్చిండా ఏంది? ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలే, ఒక్క రాత పరీక్ష పెట్టలే, ఒక్క ఇంటర్వ్యూ పెట్టలే. కానీ సిగ్గు లేకుండా ఏం చెప్తున్నాడు? ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన అని చెప్తున్నాడు. మరి నాకు తెలియదుగా, పెళ్లి కాలే, సంసారం చేయలే, పిల్లలు మాత్రం పుట్టిరట. ఇది ఎట్లా సాధ్యం నాకు అర్థం కాదు. ఇక ప్రపంచంలో ఇంతకంటే పెద్ద మ్యాజిక్ ఏమైనా ఉంటుందా? నేను అందుకే అడుగుతున్నా, ఇంకెన్ని రోజులు మోసపోదాం? మోసానికి ఆరు నెలల కిందనే గురైనాం. రెండు లక్షల రుణమాఫీ అన్నాడు రైతులకు. ఇక్కడ కూర్చున్న వాళ్ళలో ఒకసారి రైతు బిడ్డలు చేయలేవట్టండి, రైతు బిడ్డలు, రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు, మీరు ఆలోచన చేయాలా? రెండు లక్షల రుణమాఫీ అన్నారు, అయిందా? కేసీఆర్ పదివేలు ఇస్తుండు, నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా? రేవంత్ రెడ్డి ఎంత గొప్పోడంటే, కేసీఆర్ ఉన్నప్పుడేమో రైతు బంధు నాట్లప్పుడు పడుతుండే, రేవంత్ రెడ్డి వచ్చినాక ఓట్లప్పుడు పడుతుంది రైతు బంధు. డిసెంబర్లో ఇవ్వాల్సిన రైతు బంధు మేల ఇచ్చి అది కూడా ఏదో చాలా గొప్ప పని చేసినట్టు పోజులు కొడతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. కేసీఆర్ గారు ఓన్లీ భూస్వాములను పట్టించుకుంటుండు, నేను కౌలు రైతులకు కూడా నేను ఇస్తా పదిహేను వేలు అన్నాడు. ఒక్క కౌలు రైతు కన్నా ఇచ్చిండా? రైతు కూలీలకు నెలకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు, ఒక్కరికన్నా ఇచ్చిండా? రైతు బిడ్డలైన మీరు నిరుద్యోగులు, గ్రాడ్యుయేట్లు ఒక మాట ఆలోచన చేయండి. రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు, ఒక్క నోటిఫికేషన్ ఇయ్యలే. మీకు మాట ఇచ్చిండు, ఏమన్నాడు? ఒక్క ప్రవేశ పరీక్ష కూడా, ఒక్క ఎంట్రన్స్ టెస్ట్ కూడా పైసలు తీసుకోను అన్నాడు. రూపాయి రుసుముండది అన్నాడు, మేనిఫెస్టోలో పెట్టిండు. కేసీఆర్ ఇక టెట్ రాసిన వాళ్ళు ఉన్నారు ఎవరన్నా? టెట్ రాసిన వాళ్ళు ఉన్నారా? Teacher eligibility test. KCR ఉన్నప్పుడు ఎంతమ్మా ఫీజు? నాలుగు వందలు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఎంత అయింది? రెండు వేలు కదా. అచ్చా, లేడీస్కి డిస్కౌంట్ ఇచ్చిండేమో వెయ్యి, రెండు వేలు. నాలుగు వందల దాన్ని రెండు వేలు చేసిండు. ప్రవేశ పరీక్ష రుసుం పెట్టా అన్నాడు, రెండు వేలు చేసిండు.